Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 34వ వచనం. కృంగిపోవు సమయమందు వారికి సహాయము దొరుకును. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. కృంగిపోవు సమయమందు వారికి సహాయము దొరుకును. అక్కడ నలుగురు రాజుల గురించి వాక్యంలో రాయబడుతూ వచ్చింది. అంటే రకరకాల పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చినప్పుడు దేవుని యొక్క సహాయము అంటే అక్కడ స్వల్ప సహాయం దొరుకును అని రాయబడింది. అంటే మనం దేవుని మీద ఆధారపడుతూ వచ్చినప్పుడు కృంగిపోతున్న సమయంలో కూడా మనకి సహాయాన్ని అనుగ్రహించే దేవుడు. మనకు తెలుసు, దానియేలు బబులోనికి వెళ్ళిన తర్వాత అతడు ఎదుర్కొన్న పరిస్థితులు. సో దేవుడు తన పక్షాన నుండి తనకు చేసినటువంటి అద్భుతమైన కార్యాలన్నీ కూడా మనం ఎరుగుదాం. ఎందుకంటే మనం దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలోనే చదివితే తన పవిత్రతను ఆ విధంగా కాపాడుకుంటూ వచ్చాడు. తద్వారా అక్కడ ఉన్నటువంటి రాజుకి దేవుడే అనుగ్రహం, అంటే దానియేలుకి అనుగ్రహం పుట్టించినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అందరికంటే ఒక మంచి స్థానంలో, ఒక హెచ్చైనటువంటి స్థానంలో దానియేలుని దేవుడు దీవించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అతను నిర్దోషిగా ఎంచబడుతూ వచ్చాడు, బహుప్రియుడిగా ఎంచబడుతూ వచ్చాడు. సో వాళ్ళ స్నేహితులు అగ్నిగుండంలో వేయబడిన, దానియేలు సింహబోన్లో ఉన్న అయినప్పటికీ దేవుడు వాళ్ళని వదిలిపెట్టలేదు. వాళ్ళు ప్రభువును మాత్రం ఆ బబులోన్ దేశంలో వాళ్ళు కలిగి ఉన్న దేవుడు ఎవరో రుజువుపరుచుకుంటూ వచ్చారు. సో తద్వారా వాళ్ళు కృంగిపోతున్న సమయాల్లో కూడా దేవుడు వారికి సహాయం అనుగ్రహించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఆ సందర్భంలో ఈ దానియేలు స్నేహితుల గురించి రాయబడలేదు, కానీ నలుగురు రాజుల గురించి రాయబడింది. ఆ సమయంలో కృంగిపో సమయం, అది ఎలాంటి సమయమైనా దేవుడు సహాయాన్ని అనుగ్రహించే దేవుడు. కీర్తనలు 145 అధ్యాయం 14 వచనం చదివితే, యెహోవా పడిపో వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. సో మనం ఇక్కడ 145 అధ్యాయంలో చదివితే ఈ కీర్తన దావీదని రాయబడుతూ వచ్చింది. ఇక్కడ దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని యొక్క గొప్పతనం ఏంటో దావీదు ఇక్కడ వర్ణించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను. అంటే మనుషుల ఎదుట దేవుడు మానవులలో చేసేటువంటి కార్యములు ఎలాంటివో, దేవుని యొక్క గొప్పతనం ఎలాంటిదో, దేవుడు ఎవరో ఈ అధ్యాయంలో దావీదు బయలుపరుస్తూ వచ్చాడు అనమాట. ఆయన పడిపో వారినందరినీ కూడా ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. సో సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తూ వచ్చినప్పుడు తగిన కాలమందు నీ వాటికి ఆహారం ఇచ్చే దేవుడు. అంటే ఆయన గుప్పులు విప్పి ప్రతి జీవి కోరికను తీర్చేటువంటి దేవుడు. దేవుడు తన మార్గములన్నిట్లో కూడా నీతి గలవాడు, కృపచూపువాడు అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. దేవుణ్ణి ప్రేమిస్తే ప్రతి విషయంలో కూడా మనల్ని కాపాడటమే కాదు, మనకి సహాయాన్ని అందించడమే కాదు, అన్ని విషయాల్లో కూడా మన ప్రక్క నుండి ఆయన మనల్ని బలపరిచే దేవుడు. సో తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చేటువంటి దేవుడు అని ఇక్కడ ఈ ఈ కీర్తనల్లో దావీదు రాస్తూ వచ్చాడు అనమాట. మనం కూడా మన నిజ జీవితంలో దావీదు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చాడో, దానియేలు ఏ విధంగా ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చాడో మనకు తెలుసు. కానీ దేవుని దృష్టిలో వాళ్ళు బహుప్రియులుగా, సో దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చినటువంటి వారుగా ఉన్నట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఉదయకాలం నువ్వు కూడా కృంగినటువంటి స్థితిలో, పడిపోయినటువంటి స్థితిలో, ఆదరణ లేని పరిస్థితిలో, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న ఆ పేదరికము, నిరుద్యోగ స్థితిని బట్టి, నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, నీకున్న చెప్పుకోలేని సమస్యలను బట్టి కొన్నిసార్లు సతమతం అవుతూ ఉంటాం. ఈ సమయంలో అయ్యో నేను ఎవరికైనా చెప్తే నన్ను వాళ్ళు ఎలాగ చూస్తారో అన్న భయం కూడా నీలో ఉండి నువ్వు ఉదయకాలము ఆలోచిస్తూ ఉన్నావేమో. దేవుడు ఉదయకాలం నీ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన కృంగిపోవు సమయమందు సహాయం చేసేటువంటి దేవుడు. అంతేకాదు కృంగిపోయిన వారందరినీ కూడా లేవనెత్తేటువంటి దేవుడు అనమాట. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయం 15వ వచనం చదివితే, అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగాను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. సో కృంగిపోవు సమయంలో సహాయం చేసేటువంటి దేవుడు, కృంగిపోయిన వారిని లేవనెత్తేటువంటి దేవుడు. అంతేకాదు ఈ కృంగిపోయిన సమయంలో దేవుడు మనకి ఆశ్చర్యకరమైన సహాయాన్ని అందించే దేవుడు. ఇక్కడ ఉజ్జియా రాజు గురించి రాయబడుతూ వచ్చింది. అంటే తను యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను అని రాయబడింది. అంటే దేవుని ఆశ్రయించినంతకాలం దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. ఆశ్చర్యకరమైన సహాయము దేవుడు అతనికి అనుగ్రహించినట్లుగా, అతని యుద్ధాల్లో దేవుడు సహాయం చేసినట్లుగా, అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశంలన్నింటిలో వ్యాపించినట్లుగా, అంటే అధికమైన బలాభివృద్ధి తన జీవితంలో దేవుడు అనుగ్రహించినట్లుగా మనం ఆ వాక్యంలో చదువుతాం అనమాట. ఉదయకాలం మనం కూడా దేవుని ఆశ్రయిస్తూ వచ్చినప్పుడు దేవుణ్ణి మనం కలిగి ఉంటే అవి ఎలాంటి పరిస్థితులైనా, అవి కృంగిపోయిన పరిస్థితులైనా, నిరాశ నిస్పృహ సమయాలైనా, అవి ఎలాంటి బలహీనమైన పరిస్థితులైనా, కొన్నిసార్లు ఈ బలహీనమైన పరిస్థితులను బట్టి బలవంతుడైన దేవుడు నాలో ఉన్నాడనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. సో ఆ విషయాన్ని బట్టి మనం కొన్నిసార్లు మనుషులను సంప్రదిస్తూ ఉంటాం. తద్వారా మనకి ఏం సహాయం దొరకదు. ఉదయకాలం ఉజ్జియా దేవుని ఆశ్రయించినంతకాలం వర్ధిల్లుతూ వచ్చాడు. అందుకే అతనికి ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. బబులోన్లో అనేకమైన పరిస్థితులు దానియేలు ఎదుర్కొంటూ వచ్చాడు. కానీ అన్ని పరిస్థితుల్లో దేవుడు తన సహాయం అనుగ్రహిస్తూ వచ్చాడు. ఉదయకాలం కృంగిపోవు సమయమందు మనకు దేవుడు సహాయం చేసేటువంటి దేవుడు మనలో ఉన్నాడు. సో ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అన్ని సమయాల్లో నీకున్న పరిస్థితి అది ఏదైనా సరే దేవుని దగ్గరకు వస్తే దేవుడు నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని అనుగ్రహించి అన్ని విషయాల్లో సహాయం చేసేటువంటి వారనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా.
కృంగిపోవు సమయమందు వారికి సహాయం దొరుకును అని సెలవిచ్చారు. ఉదయకాలం అలాంటి పరిస్థితుల్లో ఉన్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. ఉదయకాలం నిత్యజీవపు మాటలు వింటున్న వారందరి జీవితాల్లో కూడా మీ అద్భుతమైన సహాయాన్ని ప్రభు మీరు అనుగ్రహించి కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.